హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది ఉల్లిపాయ మసాలా పేస్ట్ అండి. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు వేసి నూరుతున్నాను. ఈ పేస్ట్ ఇదిగో ఈ మెత్తల్లోకి ఈ మెత్తల కూర తయారు చేస్తాను అనమాట. ఇది ఇప్పుడు బాగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా, తర్వాత కూర తయారు చేయొచ్చు. ఇవి చిన్న చిన్న మెత్తళ్ళండి. ఇవి చేసి శుభ్రంగా చేసి కడిగేసి ఉప్పు కారం పెట్టి ఇక్కడ పెట్టాను అనమాట పక్కన. ఇప్పుడు మనం చిట్టి చిట్టి మెత్తళ్ళు ఇగురు తయారు చేసుకోవచ్చు. ముందు ప్యాన్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ముందుగా పచ్చిమిర్చి వేసాను. ఇంకా మసాలా ఉల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. మెత్తళ్ళ ఇగురు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి నెమ్మదిగా. టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి టమాటా ముక్కలు వేసాను. ఇవి కొంచెం ఉడకనిద్దాము. అందాక మూత పెట్టుకోవచ్చు. మూత పెట్టేసుకోవచ్చండి. వాటర్ వేస్తున్నాను. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాము సిమ్లో. వావ్, ఆయిల్ పైకి చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. చీప అదిరిందండి, సూపర్. చిట్టి చిట్టి నెత్తళ్ళ ఇగురు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.